అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం.
గౌరవనీయులు జననేత అయినటువంటి మరి భట్టి విక్రమార్క గారి బర్త్డే సందర్భంగా మరి ఈరోజు మేము ఖచ్చితంగా అన్నను రికగ్నిషన్ చేయాలి, అట్లాగే అన్నను గౌరవించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన డిప్యూటీ సీఎం గారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి కాబట్టి మేము కూడా చేయాలి, దాంట్లో మేము కూడా భాగస్వాములం కావాలని చెప్పి మరి మేము ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సమతా ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి అన్న మనకు ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు, మరి మన రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి తన జన్మదిన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని గ్రాండ్ గా చేయాలని చెప్పి సమతా ఫౌండేషన్ తరఫున నిర్ణయం చేసుకొని, అట్లాగే ఇక్కడ స్థానికంగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈనాడు వారి బర్త్డే విషెస్ని మనం ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈ నిర్మల్ జిల్లాలో. ఎందుకంటే పాదయాత్ర ఆయన 1460 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. బహుజనులే కాకుండా ఈ సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల వాళ్ళతో కూడా ఆయన సమానమైనటువంటి భాగాన్ని స్వీకరించి అందరితో కలిసి ప్రయాణం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చాము. ఈ అధికారం అందరి సొంతం కావాలా, ఏ కొంతమందికో ఏ రాజకీయ నాయకులకో కావాల్సినటువంటి అవసరం లేదనేటువంటి మనిషి భట్టి విక్రమార్క గారు. అలాంటి వ్యక్తి మీకు అండదండలు ఎప్పుడు ఉంటాయి. వారికి నిండా నూరేళ్లు ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన సుదర్శన్ గారికి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పూజ్యులు నాయుడు సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ జన్మదిన కార్యక్రమం యొక్క సభాధ్యక్షులు సమత సుదర్శన్ గారికి, మరి స్థానిక డాక్టర్ దేవేందర్ రెడ్డి గారికి, సర్పంచ్, జడ్పీటీసీ మీ అందరు కూడా ఈ సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
Long live, long live, long live, long live Bhattanna గారి నాయకత్వం.